ఫార్మా సిటీ కోసం ఆ రోజు భూములు సేకరిస్తున్నప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇదే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన స్పీచ్ నేను మీకు పంపిస్తాను వెంకటరెడ్డి గారు ఈ రోజు మంత్రిగా ఉన్న వెంకటరెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు మల్లరెడ్డి రంగారెడ్డి గారు కోదండరెడ్డి గారు ఒక్కరు కాదండి బట్టి విక్రమార్క గారు సీతక్క గారు ఒక్కసారి కాదు పలుమార్లు కందుకూరులో యాచారంలో విస్తృతంగా పర్యటించి ప్రజల్ని రెచ్చగొట్టి ఫార్మా అంటేనే కాలుష్యం ఫార్మా అంటేనే విషయం జనం మనసులో విషయం నింపి దానివల్ల ఏం జరిగింది ఈ రోజు సరే మాకు ఎనిమిదేళ్ళు పట్టింది ఫార్మాసిటీ కోసం ల్యాండ్ ఎక్వైర్ చేయడానికి అయినప్పటికీ ఒప్పించి మెప్పించి మొత్తానికి పద్నాలుగు వేల ఎకరాలు సేకరించి ఆ అక్కడ ఉండే పేదవారికి కూడా ఒక విశ్వాసాన్ని కల్పించి చివరికి కేంద్ర స్థాయిలో ఇక్కడ ఉండే మినిస్ట్రీ ఆఫ్ ఎన్వైర్మెంట్ ఫారెస్ట్ కూడా ఎన్వైర్మెంట్ క్లియరెన్స్ కూడా సాధించాం ఒక ఫౌండేషన్ వేసి ముందుకు పోవాల్సింది దాన్ని మేము ఎలక్షన్లు ఉన్నాయి ఇప్పుడు అనవసరంగా ఈ టైంలో మళ్ళీ పొలిటిసైజ్ చేస్తారు రాజకీయం చేస్తారనే పక్కకు పెట్టాం ఈ రోజు అక్కడికి వచ్చి అదే పద్నాలుగు వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ అని ఏఐ సిటీ అని ఇంకేదో పేరు పెట్టారు ఫోర్త్ సిటీ అని రియల్ ఎస్టేట్ చేస్తున్నారు ఒకవైపు రెండోది ఏం చేస్తున్నారు ఫార్మా విలేజ్ కేసీఆర్ ఫార్మా సిటీ అన్నారు కదా ఆయన ఆనవాళ్ళు ఉండదు కదా దాన్ని రద్దు చేసి ఫార్మా విలేజ్ కొడంగల్ రైతులు ఏమడుతున్నారు ఇప్పుడు అమ్మా ఏమడిగింది నువ్వే చెప్తావు కదా ఫార్మా అంటే విషయం అని రేవంత్ రెడ్డి చెప్పినాడు కదా మరి వాళ్ళు ఎమ్మెల్యే ఆయన వచ్చి చెప్పాలి కదా లేదమ్మా ఆ రోజు నేను తప్పు చెప్పాను తప్పుడు కూతలు కూసాను నేను రాజకీయం కోసం అబద్దాలు చెప్పాను ఈ రోజు నేను చెప్తున్నాను ఈ రోజు నేను చెప్పేది నిజం నన్ను నమ్ము అని లెగ్చర్ వచ్చి మాట్లాడమనండి ఎమ్మెల్యే కాదా తొమ్మిది నెలల నుంచి టైం లేదా వచ్చి మాట్లాడమనండి మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు కానీ ప్రజల మీద దౌర్జన్యపూరితంగా అంటే నువ్వు భూమి ఇవ్వకపోతే నేను తొక్కుతాం ఎవడండి తిరుపతి రెడ్డి అడ్రస్ లేని గొట్టంగాడు వచ్చి ఇది ఆగదు ఫార్మ్ ఆగదు నువ్వు ఎవడికి చెప్పడానికి నీకేం హక్కుంది ఇష్టారీతిన ఇవాళ ప్రజల మీద జులుం చేయడానికి ఎవరైనా అది మా దానికి వ్యతిరేకంగా ఉన్నాం ముఖ్యమంత్రి ఎందుకు పిలవట్లేదు ముఖ్యమంత్రి వాళ్ళ ఆయన కాన్స్టిట్యసీ రగిలిపోతుంటే రోమ్ నగరం తగలబడుతుంటే ఆయన ఎవరో ఫిడోలు వాయించినట్టు ఈయన మహారాష్ట్రలో ప్రచారం చేస్తాడా కనీసం కాన్షియస్నెస్ లేదా హృదయం లేదా అది మేము అడిగేది ఎందుకు ఇప్పుడు మల్లన్న సాగర్ లో మీరు గుర్తు గుర్తు చేసుకోండి మేము భూసేకరణ చేస్తుంటే ముత్యం రెడ్డి గారు అని ఒక ఆర్డీఓ మీద అక్కడ ప్రజలు కోపంలో ఆయన మీద పెట్రోల్ పోసే కానీ మేము కేసు పెట్టలేదు ఎందుకంటే ఆవేశ ఆవేశాలలో లోనవుతారు ప్రజలు ప్రాజెక్ట్ యొక్క విలువ వారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఇవాళ ఇదే ముఖ్యమంత్రి కదా కాళేశ్వరం కొట్టుకుపోయింది అన్నాడు మళ్ళీ అదే మల్లన్న సాగర్ నుంచి నీళ్ళు తెచ్చుకుంటున్నాడు అందుకే నేను చెప్పేది ఏమంటే ఏదన్నా ప్రాజెక్టు నిజంగా జాతి ప్రయోజనాలకు సంబంధించి విస్తృత ప్రయోజనాలకు సంబంధించిన ప్రాజెక్ట్ వస్తే ప్రజలను ఒప్పించి మెప్పించి వారి మనసు గెలిచి చివరి తెచ్చుకోవాలి అదే మల్లన్న సాగర్ ముంపు గ్రామాల్లో మొన్న మా హరీష్ రావు గారు అన్నాడు ఇరిగేషన్ మినిస్టర్ గా ఒకసారి అది వందల సార్లు వాళ్ళతో మాట్లాడారు కాబట్టి మొన్న అదే మల్లన్న సాగర్ ముంపు గ్రామాల్లో మాకు మెజారిటీ వచ్చింది మొన్న శాసనసభ ఎన్నికల్లో ఎందుకు మేము ప్రజల మనసు గెలుచుకున్నాం కాబట్టి అది తరీకా ఇదేం పద్ధతి ఇంటికి పోయి అర్ధరాత్రి ఇండ్ల మీద పడి తలుపులు పగలగొట్టి వాళ్ళని ఆడవాళ్ళని చూడకుండా ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేసి తాగిపోయి ఇది ఎక్కడ పద్ధతి ఇది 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 రాజ్యాంగం వద్దమను ఇది న్యాయమా ఇదే మరి ఒక రాజకీయ నాయకుడు ఇంటి మీదకి పోతే ఇట్లాగే ఊరుకుంటారా ఈ రోజు రేవంత్ రెడ్డి మొత్తుకుంటా ఉంటాడు కదా నన్ను మూడు గంటలకు వచ్చి అరెస్ట్ చేశారు అంటే నీకు జరిగితే ఒకటి వాళ్ళ ఆడబిడ్డలకు జరిగితే తప్పు ఇంకోట